అమ్మవార్లకి మాలని మార్చబడుతుంది. అద్భుతమైన అద్వితీయమైన ఘట్టం అదో. ఆ శ్రీదేవి భూదేవి వెంకటేశ్వరులు కలిసి ఆడుతూ పాడుతూ ఆనందోత్సాహాలతో మాల మార్పిడి జరుగుతుంది. దేవేరులు స్వామివారి శిరస్సు మీద ఆ అక్షతారోపణ తలంబ్రాలు వేస్తూ ఉన్నారు. మన తెలంగాణలో అయితే తలువాలు అని అంటారు. స్వామివారు తలువాలు ఎప్పుడు పడతారు కదా, తల నుంచి కిందికి రాలుతాయి కాబట్టి తలంబ్రాలు అంటారు.
స్యాగ్రహ సర్వధారకామో కామస్వరూపకామో స్యాగ్నే భారహే గోవిందా
ఆ యొక్క తలంబ్రాలు జరుగుతున్నాయి, తిలకించండి. గోవిందా.
యస్యదాముప్రదః దానం
వారి స్వహస్తాలతో ఆ కళ్యాణోత్సవం, కన్యాదానము ఇవన్నీ కూడా జరిగాయి. దివ్య వేడుక వారి బంగారు చేతులతో జరుగుతోంది. రెండు చేతులు పైకెత్తి కరతాళ ధ్వనులు చేస్తూ ఉండండి. స్వామివారికి అమ్మవారికి రక్షా కంకణ ధారణ జరుగుతోంది. కళ్యాణోత్సవంలో రక్షాధారణ. గట్టిగా రెండు చేతులతో చప్పట్లు కరతాళ ధ్వనులు చేస్తూ ఉండాలి.
విశ్వే శుక్లవాచ్యః రాజగత్థామఘవన్నింద్ర శుక్లతే.
స్వామివారి అమ్మవారి కళ్యాణోత్సవంలో పరమ పవిత్రమైన రక్షాకంకణ ధారణ. ఆ రక్షాకంకణాలు మనందరికీ రక్ష. ఈ రక్షాకంకణ ధారణాన్ని కళ్ళారా చూస్తే నాగదోషాలు చేసుకుని లక్ష్మిని కూడా పట్టుకొచ్చారు ఇక్కడ ఎవరో. ఇందిరారమణ గోవిందా గోవిందా. మీరు నిలబడి కూడా నమస్కారం చేసి ఐదు మార్లు ఓంకారం చెబుదాం. ఎవరు గొంతు దాచుకోవద్దు, గట్టిగా చెబుదాం.
ఆంధ్రాలో అయితే పానకాలు ఇచ్చి, ఇంకో చోట అయితే స్వీటు మిశ్రీ బిళ్ళలు వేసి వాళ్ళని ఎంతో ఆనందంగా ఎదుర్కొనేవాళ్ళు. ఊరి ముందర ఇంప్రెస్ అయిపోయేవాళ్ళు పిల్లగాళ్ళు. అబ్బో ఎంత మంచోళ్ళు రా మా వియ్యంపులు, సెంటు కొడుతున్నారు, అత్తరు చల్లుతున్నారు, పన్నీరు చల్లుతున్నారు.
అందరం శ్రీభూ సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి విచ్చేశాం. దానికి పూర్వాంగంగా జరిగే ఎదురు సన్నాహాలు, ఎదుర్కోళ్ళు ఉత్సవంలో ప్రధానంగా తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే,
ఏ వేళను హాయిగా ఇవ్వచ్చు, మమ్మల్ని నమ్మచ్చు. ఒక్కడుగు వేశాడమ్మా, మూడు అడుగులు అడుగు షాద్నగర్లో. ఎందుకంటే మహాద్భుతమైన నగరం మనది, అద్వితీయ సుందర సుమనోహర వెంకటరమణ గోవింద, రమారమణ గోవింద
త్రైలోక్యకుటుంబినీం సరసిజ వందే ముకుంద ప్రియాం గోవింద.
గోవింద
కటాక్షలీలాః శ్రీరంగహర్యదళమంగళదీపరేఖ శ్రీరంగరాజ మహిషి శ్రియమాశ్రయామః గోవింద.
గోవింద.
ఈరోజు షాద్నగర్ నియోజకవర్గం ఫరూక్ నగర్లో వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపించినందుకు మాకు, మా కుటుంబానికి, అలాగే మా బావగారైన జగన్మోహన్ రెడ్డి గారి దంపతులకు, ఇక్కడికి విచ్చేసిన సమస్త షాద్నగర్ ప్రజానికానికి, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. షాద్నగర్ ప్రజలు, మహబూబ్నగర్ డిస్టిక్ ప్రజలు, తెలంగాణ ప్రజలు సుఖ సంతోషాలతోటి, అష్ట అష్ట ఐశ్వర్యాలతోటి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటూ, ఇంతటి చక్కటి ప్రోగ్రాంను వేద పండితులు చాలా చక్కగా నిర్వహించారు. అంటే వర్షాలు సమృద్ధిగా వాడాలంట అని చెప్పి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంట అని చెప్పి మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కళ్యాణానికి మేము పిలవగానే చాలామంది వచ్చినందుకు మరొక్కసారి మా కుటుంబం తరఫున, మా తరఫున అందరికీ మరొక్కసారి వందనాలు. Thank you.